సమావేశంలో జరిగినటువంటి విషయం, బీసీలకు 42% స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ల కోసం కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన ఆర్డినెన్స్ అనేది చాలా శుభపరిణామం, స్వాగతించాల్సిన విషయం. స్వాగతిస్తున్నాం తెలంగాణ బీసీ సంక్షేమ సంఘంగా. అయితే మిత్రులారా, కాంగ్రెస్ ప్రభుత్వము రాహుల్ గాంధీ గారి పాదయాత్ర నుంచి కూడా వాళ్ళందరూ కూడా సామాజిక న్యాయ కోణంతోనే రాహుల్ గాంధీ గారు పనిచేస్తున్నారు. గతం చూసుకుంటే కాంగ్రెస్ పార్టీకి, రాహుల్ గాంధీ గారు నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీకి చాలా తేడా ఉంది. రాహుల్ గాంధీ గారు ఏదైతే సామాజిక న్యాయ సూత్రంతో ఈ దేశంలో ఉన్న రిజర్వేషన్లని 50% సీలింగ్ ఎత్తేసి 75% రిజర్వేషన్కు నేను తీసుకుపోతా అని చెప్పిండు. అప్పటి నుంచి బీజేపీ మరియు బీఆర్ఎస్ పార్టీల్లో బీసీల పట్ల ఒక రకమైనటువంటి వ్యతిరేకత భావం లేదా బీసీల మన్ననలు పొందడం కోసం ఒక ముసలి కన్నీరు గారుస్తున్నట్టు కనపడుతుంది. సరే, కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలో ఉంది, కర్ణాటకలో అధికారంలో ఉంది, బీహార్లో నితీష్ కుమార్ గారు, తేజస్విని యాదవ్ గారు సీఎం, డిప్యూటీ సీఎం ఉన్నారు. బీహార్లో కులగణన చేసినప్పుడు బీజేపీ పార్టీ వ్యతిరేకించింది, కర్ణాటకలో కులగణన చేసినప్పుడు బీజేపీ పార్టీ వ్యతిరేకించింది, తెలంగాణలో కులగణన చేసినప్పుడు బీజేపీ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ రెండు వ్యతిరేకించింది. కేటీఆర్, హరీష్ రావు, కేసీఆర్ ఎవ్వరు కూడా కులగణనకు మేము సహకరించం, మా వివరాలు ఇవ్వమని చెప్పేసి వాళ్ళు స్ట్రైక్ చేసారు దాని మీద, కులగణన మీద. తర్వాత నిన్నగాక మొన్న ఆర్డినెన్స్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఏమని? స్థానిక సంస్థల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి ఆర్డినెన్స్ ఇచ్చింది. ఆ ఆర్డినెన్స్లో వీళ్ళ కుట్రభావం తెలిసింది. ఏంటంటే ఆ ఆర్డినెన్స్ నిలబడదు, అది కోర్టులో నిలబడదు, అది నిలబడే అవకాశమే లేదు. కాంగ్రెస్ పార్టీ బీసీలను మోసం చేస్తుంది. కాంగ్రెస్ పార్టీ బీసీలను మోసం చేస్తుందా, బీసీలకు ఫేవర్ చేస్తుందా అనేది సెకండరీ. నువ్వు బీసీలకు ఫేవర్ చేస్తున్నావా లేదా చెప్పు. నువ్వేం చేసినావు? కేసీఆర్ 10 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉంటే 2017లో ఆయన సుప్రీంకోర్టుకు పోయి స్టే తీసుకొచ్చి ఉన్న స్టేలన్నీ వెకేట్ చేసి సుప్రీంకోర్టు ఇది ఇవ్వటం కుదరదు, సీలింగ్ ఉండాలి అని అంటే వచ్చి బీసీ రిజర్వేషన్లో బీసీల గొంతు కోసి తీసుకొచ్చి వీళ్లకు ఎలక్షన్లు నిర్వహించింది. ఆ ఎలక్షన్ నిర్వహించడం వల్ల బీసీలు ఎంత నష్టపోయారు?
కేసీఆర్ దానికి మూల్యం చెల్లించుకున్నాడు. ఎందుకంటే నువ్వు బీసీల పట్ల ఏ విధంగానైతే వ్యవహరించినావో మిస్టర్ కేసీఆర్, ఈరోజు నువ్వు ఫామ్ హౌస్కే పరిమితమైంది. ఇక నీ పార్టీ ఉండదు. ఇక కల్వకుంట్ల కవిత గారు, కల్వకుంట్ల కవిత గారు నిన్న మొన్న వచ్చి జాగృతి పేరుతోటి కాకమ్మ కథలు చెప్తుంది. కవితమ్మ కవితలోకి బీసీలు నమ్మే పరిస్థితి లేదు. కాకపోతే ఒకటైతే చెప్తున్నాం, కల్వకుంట్ల కవిత గారు చేస్తున్న ఉద్యమాన్ని మేము స్వాగతిస్తున్నాం. ఎందుకు స్వాగతిస్తున్నామంటే నువ్వు, నీ కుటుంబం, మీ అయ్య, మీ అన్న, మీ బావ, మీ సంతోష్ రావు, మీ ఫ్యామిలీ మొత్తం పెట్టుకున్న టీఆర్ఎస్ పార్టీ బీసీలకు ఎనలేని నష్టం చేసింది. ఆ పాప ప్రక్షాళన కోసం ఇవాళ నువ్వు రోడ్ల మీదకి వచ్చి పనిచేయాల్సింది. బీసీల కోసం వచ్చి నువ్వు రోడ్డు మీద నిలబడి ఉద్యమం చేయాల్సిందే. నువ్వు ఒక్కనివే కాదు, నీ ఇంటిలాగా వచ్చి పనిచేయాలి. ఎంత నష్టం చేసిరండి బీసీలకు. నేను బీఆర్ఎస్ పార్టీలో ఉండేటటువంటి బీసీ నాయకులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. పెద్దవాళ్ళు ఉన్నారు, మా బీసీ జాతి నుంచి పోయినటువంటి పెద్దవాళ్ళు కూడా అక్కడ ఉన్నారు. కేసీఆర్ గారు బీసీలకు రిజర్వేషన్లు తగ్గించి ఎలక్షన్ పెట్టే రోజు మీరంతా ఎక్కడ పోయారు? మీరెందుకు మాట్లాడలేదు? మధుసూదనాచారి గారు స్పీకర్ ఉన్నారు, ఎల్ రమణ గారు టీడీపీ పార్టీ నుంచి పోయి టీఆర్ఎస్లో ఎమ్మెల్సీ అయ్యిండు. తర్వాత గంగుల కమలాకర్ ఏం చేసిండు అయ్యాల? ఆ రోజున ఈటల రాజేందర్ ఏం చేసిండు? వీళ్ళెవ్వరు మాట్లాడలే అయ్యాల. కనీసం కేసీఆర్ ఇట్లా రిజర్వేషన్ తగ్గుతుందన్నా కూడా వీళ్ళెవరు మాట్లాడలే. ఇవాళ వచ్చి రేవంత్ రెడ్డి ఇచ్చే రిజర్వేషన్లకు శాంటిటీ లేదు, వీళ్ళు ఇచ్చే రిపోర్టుకు శాంటిటీ లేదు, ఈ వన్ మ్యాన్ కమిషను ఏదైతుందో దానికి శాంటిటీ లేదు, ఇవి నిలబడవు అంటే నిలబడమంటే ఏంది? మీరు దొంగసాటుగా ఎవరితోనో కేసులు వేపిస్తారా? జమ్మయ్యనో జక్కయ్యనో పట్టుకొని ఆయన గతంలో జానారెడ్డి స్వప్నారెడ్డి అంటే ఆమెతో కేసు వేయించినట్లు వేపిస్తారా? కేసీఆర్ కూడా రేపు వెంకటరెడ్డిను లేకపోతే వెంకట్రావును, దిలీప్ రావును లేకపోతే సంతోష్ రావును పెట్టి వెలమలంతా కుట్రలు చేసి ఈ రిజర్వేషన్ రాకుండా చేయాలని చూస్తున్నారా? బీసీల కోసం మీరు చేసిన కాంట్రిబ్యూషన్ ఏంటి? ఈరోజు రాహుల్ గాంధీ గారు నిలబడి దేశంలో నేను సామాజిక న్యాయం కోసమే పనిచేస్తా, గెలుపు ఓటములు అనేది నాకు పెద్ద లెక్క కాదు, బీసీలకు మా వల్ల అన్యాయం జరిగింది ఆయన ఒప్పుకున్నాడు. ఆయన బీసీ సమాజానికి కాంగ్రెస్ పార్టీ వాళ్ళ నాయనమ్మ ఉన్నప్పుడు, వాళ్ళ నాయన ఉన్నప్పుడు, వాళ్ళ నాయనమ్మ తండ్రి వాళ్ళ ముత్తాత ఉన్నప్పుడు అన్యాయం జరిగింది, ఇప్పుడు నేను న్యాయం చేస్తా అంటుండు. నువ్వేం చేస్తావో చెప్పు కేటీఆర్. ఇంతవరకు ఎంత దారుణమైన మనుషులు అంటే వీళ్ళు. ఎల్కతుర్తిలో మన అంత పెద్ద మీటింగ్ పెట్టి కేసీఆర్ ఓబీసీల గురించి, బీసీల గురించి చిన్న మాట కూడా మాట్లాడలే. వాళ్ళ సమస్యల మీద మాట్లాడలే. బర్నింగ్ ఇష్యూ ఈరోజు దేశంలో. బీజేపీ నరేంద్ర మోడీ మాట్లాడుతున్నాడు, రాహుల్ గాంధీ నువ్వు అంతకంటే పెద్ద లీడర్వా, అంతకంటే పెద్ద తోపు అను తిప్పి కొడితే పోయి ఫామ్ హౌస్లో పండుకున్నావు, నీకు బీసీల ఓట్లు వద్దా? ఈ విధంగా కేసీఆర్ ఏదైతే బీసీ వ్యతిరేక విధానాలకు పాల్పడుతుందో జీవితంలో నీ బీఆర్ఎస్ పార్టీని బొంద పెడుతుంది. ఇక బతికే సవాలే లేదు, అయిపోయింది నీ చాప్టర్ క్లోజ్ బీఆర్ఎస్ పార్టీ. అదేవిధంగా బీజేపీ నాయకులు కులగణనకు వ్యతిరేకం, కులగణనకు వ్యతిరేకం. మేము సెప్టెంబర్ 22 జాతీయ బీసీ కమిషన్ వ్యతిరేకించినప్పుడు బీజేపీ పార్టీల నాయకులంతా మా మీద దాడులు చేసి మేము కులగణనకు వ్యతిరేకం, ఈరోజు మీరు దారికి వచ్చారుగా, కులగణన చేయండి. తెలంగాణలో జరిగింది తప్పుడు లెక్క అని బీజేపీ నాయకులు ఆరోపిస్తున్నారు. తప్పుడు లెక్కే కావచ్చు, నువ్వు అంతకంటే గొప్ప లెక్క చెయ్యి. ఇప్పుడు దేశవ్యాప్తంగా చేస్తున్నట్టు చేయబోయే కులగణనలో నువ్వు చేయి, సంక్షిప్తంగా గొప్పగా చేయి, గొప్పగా చేసి మాట్లాడు. ఆయన బీఆర్ఎస్ నాయకుడు కేసీఆర్ ఎస్కేఎస్ సమగ్ర కుటుంబ సర్వే చేసిండు, ఎవరికి చెప్పలే, ముడి కింద పెట్టుకుని కూర్చుండు, ఫామ్ హౌస్లో ముడి కింద వేసుకుని కూర్చుండు. దేనివల్ల దానికి ఎవరికి యూజ్, దానివల్ల ఏం యూజ్ ఉంది కేసీఆర్ చెప్పు. అందరూ ఆలోచించాలి మిత్రులారా, మన బీసీ మిత్రులు మొత్తం కూడా ఆలోచించాలి. ఈరోజు మంచో చెడు కాంగ్రెస్ పార్టీ ముందు పడ్డది, కులగణన చేసింది, తప్పుడు లెక్కే నేను ఒప్పుకుంటా. ఒక 5-6% తగ్గింది, 10% తగ్గింది. మేమే తగ్గిందని చెప్పి లొల్లి చేసింది కూడా మేమే. మన వాళ్ళు కూడా చాలామంది సెకండ్ టైం రీసర్వే పెడితే కూడా ఎవరు సహకరించలేదు, వాళ్ళలో అవగాహన లేదు, ప్రభుత్వం కూడా అవగాహన కల్పించలేదు, పెద్ద పెద్ద యాడ్లు ఇవ్వడం అవన్నీ చేయలేదు. కేసీఆర్ ఎస్కేఎస్ని చాలా పర్ఫెక్ట్గా చేసిండు. ఏమని చెప్పిండు? తెలంగాణ వాడైతేనే దాంట్లో రిజిస్టర్ అవుతాడు, రిజిస్టర్ కానోడు తెలంగాణోడు కాదన్నాడు. కథం అయిపోయి అందరూ వచ్చి దుబాయ్ నుంచి ముంబై నుంచి వచ్చి రిజిస్టర్ చేసుకున్నారు. రేవంత్ రెడ్డి గారు కూడా ఈ దీంట్లో సమగ్ర కులగణనలో ఎవరైతే రిజిస్టర్ అవుతారో వాళ్ళే లెక్క సంక్షేమ పథకాలు సచ్చినట్టు చేసుకుంటారు జనాలు. వామ్మో ఇలా లేకపోతే ఎట్లా రా నాయన అని చెప్పి కులం పేరు తప్పు చెప్పినా కూడా మీ సంక్షేమ పథకాలు కట్ అయితే చెప్పాలి. ఇక్కడ ఉండేటటువంటి గేటెడ్ కమ్యూనిటీలో ఉండేటటువంటి రెడ్లు, వెలమలు, అగ్రకులాలు, ఇతర రాష్ట్రాల నుంచి వలస వచ్చినటువంటి వీళ్ళు అగ్రవాల్సు, పటేళ్ళు, పాటీదారులు, గుజ్జర్లు, రాజ్పుట్లు, బ్రాహ్మిన్స్, వీళ్ళు ఎవరు సహకరించలే. గేటెడ్ కమ్యూనిటీలో ఎవరన్నా ఉన్నా కూడా కుక్కలను వదిలిపెట్టారు వాళ్ళ మీదకి, ఎమ్యూనరేటర్స్ మీదకి. ఇటువంటి దారుణమైన దారుణాతి దారుణంగా పనిచేసారు బీజేపీ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు. వాళ్ళు ఈరోజు వచ్చి మళ్ళీ ఇది నిలబడదు అంటే నిలబడకుండా చేయాలనే ఉద్దేశం మీకుందా?
ఒకసారి ఆర్డినెన్స్ పాస్ చేసిన తర్వాత రేపు అసెంబ్లీలో ఆమోదిస్తారు. ఆ ఆర్డినెన్స్ ప్రకారంగా ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్ తీసుకుపోయి ఈ రాష్ట్రంలో బీసీలు 56% ఉన్నారు, 42% రిజర్వేషన్లు ఏమని కోరుతారు. కోరినప్పుడు మళ్ళీ మేము కోర్టుకు పోతే నిలబడదు అంటే కోర్టుకు పోవాలనే ఉద్దేశం మీకుంది కాబట్టి కోర్టుకు పోతే నిలబడదని చెప్తున్నారు బీఆర్ఎస్ అండ్ బీజేపీ నాయకులు. అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏదో ఒక విధంగా ఇచ్చి ఎలక్షన్కు పోదామంటే కోర్టుకు పోయి మేము ఆపుతామనే ఉద్దేశమే కదా. ఇప్పుడు బీజేపీ పార్టీ ఉంది తెలంగాణలో. కాంగ్రెస్ పార్టీ సమగ్ర కులగణన చేసిన తర్వాత తీర్మానం చేసి గవర్నర్ గారికి పంపారు. ఇక్కడ గవర్నర్ గారు రాష్ట్రపతి గారికి పంపారు. రాష్ట్రపతి గారి టేబుల్ మీదనే ఉంది, దాన్ని ఎవరు ముట్టుకోలేదు, టచ్ చేయట్లేదు. తర్వాత ఇప్పుడు గవర్నమెంట్ లెవెల్లో జీవో తీసుకొచ్చి ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఎలక్షన్ కమిషన్ ద్వారా ఎలక్షన్కి పోదాం అనుకునే సమయంలో ఒకవేళ ఇక్కడ బిల్ ఫెయిల్ అయింది అనుకోండి, దాన్ని పాస్ చేయించాల్సిన బాధ్యత ఎవరిది? బీజేపీదే. మరి బీజేపీ వాళ్ళు పాస్ చేయించాలి కదా. ఇక్కడ బిల్ ఫెయిల్ అయితే, రేపు ఎలక్షన్లో బిల్ ఫెయిల్ అయితే, ఎలక్షన్ ఆగిపోతే మళ్ళీ పాత పద్ధతిలో రిజర్వేషన్ అప్లికేబుల్ కాదంటే రాహుల్ గాంధీ గారు Congress party private membership bill రేపు జరగబోయే ఆగస్టులో పార్లమెంట్లో ప్రవేశపెట్టారు. ప్రైవేట్ మెంబర్షిప్ బిల్లు పార్లమెంట్లో పెట్టినప్పుడు ఇప్పుడు సంకీర్ణ ప్రభుత్వము కాంగ్రెస్ పార్టీ కూటమిలో ఉండే అటువంటి ఎంపీలు మొత్తం ఓటేస్తే బీజేపీలో ఉండేటటువంటి నితీష్ కుమార్, చంద్రబాబు నాయుడు, ఇట్లా కొంతమంది కొన్ని పార్టీలు ఓట్లు వేసిన మమతా బెనర్జీ లాంటి వాళ్ళు ఓటేసినా కూడా బీసీలకు 42% రిజర్వేషన్లు అనేది పెద్ద విషయం కాదు. పార్లమెంట్లో తీర్మానం చేయాలి, బీసీ రిజర్వేషన్లు 9th షెడ్యూల్లో చేర్చాలి. 9th షెడ్యూల్లో కూడా పెట్టచ్చు, పెద్ద విషయం కాదు అదంతా. ఇది రాహుల్ గాంధీ గారు ప్రైవేట్ మెంబర్ బిల్లు పెట్టాలి, లేదా బీజేపీ అధికారికంగా బిల్లు పెట్టి దీన్ని చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ చేయకపోతే బీజేపీ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ కుట్రలు బయట పెడతాం. ఒకవేళ కాంగ్రెస్ పార్టీ కూడా దీంట్లో ఏమన్నా వెనక ముందు చేస్తే మాత్రం కాంగ్రెస్ పార్టీని కూడా వదిలిపెట్టమని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, గతంలో ఎన్నో పోరాటాలు చేసినాం. పార్లమెంటు దగ్గర అరెస్ట్ అయినాం, పార్లమెంటు ముట్టడిపోయి పార్లమెంటు ముందు అరెస్ట్ అయినాం. ఇక్కడ మోక్షగుండం విశ్వేశ్వరయ్య భవన్లో బీజేపీ పార్టీ వచ్చినప్పుడు, జాతీయ బీసీ కమిషన్ వచ్చినప్పుడు అరెస్ట్ అయినాం. మా వాళ్ళందరినీ కూడా సైఫాబాద్ పోలీస్ స్టేషన్కు, పంజగుట్ట పోలీస్ స్టేషన్కు పోతే ఇక్కడ హబీబ్ నగర్ పోలీస్ స్టేషన్కు తరలించి ఆ రోజు నుంచే ఈ బీసీ ఉద్యమం ఉవ్వెత్తున వచ్చింది. ఈరోజు అనేక మంది బీసీ ఉద్యమకారులు స్వాగతిస్తున్నారు, మా వల్లనే వచ్చింది, మా వల్ల రానియండి, మంచిది, అందరూ పనిచేయాలి. బీసీ ఉద్యమకారులు కాదు, బీసీ ప్రజలందరూ కూడా పనిచేయాలి దీని మీద. ఇది మనది, మన అవకాశాలు. ఒక స్థానిక సంస్థలో రిజర్వేషన్లు కాదు, రేపు విద్యారంగంలో, ఉద్యోగ రంగంలో, పోతే ఫైనాన్షియల్ రంగంలో బడ్జెట్లో కూడా మనకు 50% బడ్జెట్ పెట్టించుకుంటే చూసుకోవాలి. మన వాళ్ళు ఇంకెంతకాలం గొర్రెలు కాసి, మేకలు కాసి, చేపలు పట్టి, తాళ్ళెక్కి, ఈదులెక్కి, తర్వాత సంచార జీవితాలు చేస్తూ మన వాళ్ళు ఎంతకాలం ఉంటారు ఇట్లా? దీనిలో మార్పు తీసుకురావడానికి మనం అందరం పనిచేయాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ మరిన్ని అప్డేట్స్తో ముందుకు వస్తాం. జై బీసీ, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై పూలే. మంచిగా వచ్చిందా వాయిస్?
ఇది మన వచ్చే నెల 18, 17, 18 ఢిల్లీ.
అది మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి చెప్పు. ఇప్పుడు కాదు, ఇప్పుడు మనం ఏంటంటే అది మళ్ళీ అక్కడ క్యాలెండర్.